చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ ను మాజీ సర్పంచ్ దుమ్ము ఆనంద్ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువకులు చెడు అలవాట్లకు గురి కాకుండా సన్మార్గంలో నడవాలన్నారు. క్రీడల అభివృద్ధికి తన వంతు సహకారం ఉంటుందన్నారు. క్రీడాకారులకు మాజీ జెడ్పీ చైర్పర్సన్ తులా ఉమా టీషర్ట్లను పంపిణీ చేశారు. దుమ్ము ఆనంద్ కూడా ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో పోతురాజు నాగేష్, గుడిసె రమేష్, వేణు, పతిపక్క బాలు, అజయ్, యువకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
చేతిలో ఇచ్చుకుంటారు.
నవీన్, గణేష్, సురేష్, మహేష్, అజయ్, మహేష్, ప్రశాంత్.
కింద పెట్టుకో, కింద పెట్టుకో.
ఫోటో కూడా కొడుతున్నా. మీరు కొద్దిగా కప్పెనకనే ఉన్నారు బరాబర్, అడగకుండా ఇటు కాకుండా కొద్దిగా కిందికి దించారు దాన్ని కొద్దిగా. ఇప్పుడు కనబడుతున్నారు. Right
okay
right right. Video అయితే ఫోటో తీస్తూనే ఉన్నా. ఫ్రేమ్ కరెక్ట్ ఉన్నారు అందరూ.
ఇద్దరు.
రైట్.
పండుగ సందర్భంగా మా గ్రామంలోని యూత్ అంతా కలిపి ఈరోజు క్రికెట్ టోర్నమెంటు ఆడదామని ఒక ప్లాన్తోని దాతలను అంటే పతిపాక బాలు గారు రెండు టీంలకు 24 జెర్సీలు స్పాన్సర్ చేయడం జరిగింది. అలాగే మా మాజీ సర్పంచ్ దుమ్మ ఆనందం గారు ప్రైజ్ మనీ మరియు కప్పులు ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి కూడా ముందుగా ఇలాంటి కార్యక్రమాలకు దాతలు కానీ అంటే మా విలేజ్లో ఎప్పటికి కూడా సహకరిస్తారు. ఇలానే ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
తొలి ఏకాదశి సందర్భంగా మా రామన్నపేట గ్రామ యువకులు ఒక మంచి కార్యక్రమాన్ని మేము క్రికెట్ పోటీలు పెట్టుకుంటాం అనగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ రోజులలో యువత బాగా దురలవాట్లకు అలవాటు పడి చెడిపోతున్న ఈ రోజుల్లో ఈ ప్రోగ్రాం యువకులకు మంచి క్రీడను, మంచి ఆనందాన్ని ఇస్తూ ఇంకా మిగతా యువతకు కూడా ఆదర్శంగా నిలుస్తున్న మా రామన్నపేట యువకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమానికి మరి మన మాజీ చైర్పర్సన్ పులవమక్క గారు టీషర్ట్లు డొనేషన్ చేసిర్రు. అలాగే నేను కూడా నాకు తోచినంత సాయం కూడా నేను చేసినాను. మరియు ఇలాంటి ప్రోగ్రాంలు మునుముందు మీరు ఏ కార్యక్రమం చేసినా నా వంతు సహకారం మీకు ఉంటుందని ఇటు కార్యక్రమానికి ఆహ్వానించిన రెండు టీంలకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.